ఈరోజు దుబ్బాక గ్రామంలో FPO ద్వారా వచ్చినటువంటి కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు దుబ్బాక రైతుల ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మద్దతుగా రైతులందరూ కూడా ఎఫ్పిఓకు వడ్లు ఇస్తామని చెప్పేసి రావడం జరిగింది. ఈరోజు చాలా అద్భుతంగా ముహూర్తం చేసినాం. అలాగే గతంలో కూడా ఖరీఫ్లో కూడా మనకు ఈ FPO ద్వారా సెంటర్ వచ్చింది. అప్పుడు కూడా రైతులందరూ కూడా మద్దతు ఇచ్చి మాకు వడ్లు ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఇప్పుడు కూడా అదేవిధంగా ఇంకా ఎక్కువ మంది వచ్చి మేము వడ్లు ఇస్తామని చెప్పడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అలాగే ఈ FPO NCD ద్వారా రైతులందరూ కూడా ఒక సంఘంగా ఏర్పాటు చేసుకొని ఇది ఈ సంఘం ద్వారా వచ్చినటువంటి ఈ సొసైటీ ఏదైతుందో, అలాగే మాకు ధర్పల్లి గ్రామం అలాగే ఉన్నాజిపేట్, రామడుగు, కేసారం, ఇంకా దమనపేట ఇలాంటి గ్రామాల నుంచి చాలామంది రైతులు దీంట్లో భాగస్వాములు అయ్యారు. మాకు దయచేసి కలెక్టర్ గారికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు రైతులందరికీ కూడా ఆదుకునే విధంగా ఇంకా కొన్ని సెంటర్లు ఇచ్చి రైతులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా సెంటర్ల ద్వారా వడ్లు కొనుగోలు చేస్తే వాళ్ళందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తారు. రైతుకు కావాల్సింది ఏంటంటే రైతు ఏ రోజైతే పొలం కోతకొస్తుందో అప్పుడు రైతు గుండెల్లో గుబులు మొదలవుతుంది. ఎందుకంటే వర్షాలు కావచ్చు, వడగళ్ళ వానలు కావచ్చు, అవన్నిటిని తట్టుకొని కుప్ప కోసి వేస్తారు. అప్పుడు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే, వాళ్ళని ఆదుకునేది ఏంటంటే కొనుగోలు కేంద్రం. ఆ కొనుగోలు కేంద్రం వచ్చి రైతులను ఎంత తొందరగా కుప్పల్ని తీసుకెళ్తే అంత తొందరగా వాళ్ళకు చాలా గర్వపడతారు. అలాగే వాళ్ళ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వాళ్ళకైనా సరే ఎప్పుడైనా సరే ఇచ్చినా మేము ఎఫ్ఈఓ ద్వారా కొనుగోలు చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మాకు దయచేసి కొనుగోలు కేంద్రాలు, సెంటర్లు మాకు ఎక్కువ ఇప్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అలాగే కలెక్టర్ గారు విజ్ఞప్తి చేస్తున్నాం. జై జవాన్, జై జవాన్.
ఆధ్వర్యంలో దుబ్బాక గ్రామంలో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. నిరుడు వర్షాకాలం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏమి నష్టం లేకుండా, ఏ రైతులకు ఎటువంటి నష్టం లేకుండా కొనుగోలు చేయడం జరిగింది. మన అతి తక్కువ కాలంలోనే ఎక్కువ మొత్తం కొనుగోలు చేసిన సందర్భంగా మన బెస్ట్ అవార్డు కూడా మన నరేష్కు రావడం జరిగింది. ఎందుకంటే ఏ ఆస్కారం అన్ని ఎటువంటి రైతులకు నష్టాలు జరగలేవు కాబట్టి ఈ రో ఈ ఈ వేసంగిలో కూడా రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా, ఎటువంటి తూకం వేయకుండా, నష్టం జరగకుండా కొనుగోలు చేయాలని కోరడం జరిగింది. ఎఫ్ఈఓ ఆధ్వర్యంలో దుబ్బాక సెంటర్కు సెంటర్ను కేటాయించడం ఎఫ్ఈఓ అధ్యక్షుడు మైపాల్ గారికి మరియు వాళ్ళ సిబ్బందికి మా గ్రామస్తుల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మేము కోరుకున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేయడం ఏమిటంటే, కోరుకునడం మా రైతుల పక్షాన మన ఈ వేసవి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడగానే క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి. ఈ రో ఈ ఈ వేసంగికే ఈ ఐదు వందల బోనస్ ఇచ్చి రైతులను ఆదుకోవాలి. ఎటువంటి ఎందుకంటే చాలా పొలాలు ఎండిపోయినాయి, ఎక్కడ చూసినా ఎండిపోయిన కరువు ఏర్పడదు కాబట్టి మీ ఐదు వందల బోనస్ ఇస్తే రైతులకు చాలా బాగుంటుంది. ఎందుకంటే అది కూడా క్వింటాలకు ఐదు వందలు అంటే ఏదో కొద్దిగా మా ఖర్చులన్నీ వెళ్ళిపోతాయి, ఇవి మిషన్ ఖర్చులు ఇవి అన్ని అన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం మా గ్రామస్తుల తరఫున, ఖచ్చితంగా మా రైతులు ఐదు వందల బోనస్ ఇచ్చి ఆదుకోవాలని కోరు కోరుకుంటూ ఇటు ఇటువంటి ఎఫ్ఈఓ కేంద్రాలు మన ధర్పల్లి మండలంలో ఇంకొక నాలుగైదు ఉండే దాన్ని కూడా ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎవరికి ఎటువంటి నష్టం జరగనప్పుడు ఇస్తే ఏమవుతుంది, సొసైటీల ద్వారా జోకచ్చు ఎన్నో ఉన్నాయి కాబట్టి దీన్ని కలెక్టర్ దృష్టిలో ఉంచుకొని యథాతథంగా ఇంకొక ఐదు సెంటర్లను కేటాయిస్తే ఈ లాభాల బాటలో కూడా ఎఫ్ఈఓ లాభాల బాటలు నడుస్తాయని కోరుకుంటూ మా దుబ్బాక గ్రామ తరపున మీడియా వారికి మరియు అందరికీ రైతులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.